అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా గెలిచాక అభివృద్ధి సంక్షేమ పనులకు ఏ మేర ఖర్చు చేశామనే విషయాలను ఈ నెల 11 లేక 14వ తేదీల్లో భారీ బహిరంగ సభలో వెల్లడిస్తానని అన్నంరెడ్డి అదీప్ రాజు అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో మల్లునాయుడుపాలెం, బోదవలస, అంతకాపల్లి, వంగలి, ఆరిపాక పంచాయతీ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే అదీప్ రాజు శనివారం ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఆరిపాక గ్రామ పంచాయతీ సర్పంచ్ పాలిశెట్టి పార్వతి, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు పాలిశెట్టి సురేష్ రాజులు ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికారు. ఇక్కడ రైతు భరోసా కేంద్రాన్ని, వెల్నెస్ సెంటర్ ను ప్రారంభించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్నారని నొక్కి వక్కాణించారు. ఏమీ అభివృద్ధి జరగలేదని పసలేని ఆరోపణలు చేస్తున్న ప్రతిపక్షాలకు రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెబుతారని పేర్కొన్నారు. ప్రతి గ్రామ సచివాలయం పరిధిలో కూడా 15 కోట్ల రూపాయల నిధులకు తక్కువ లేకుండా ఖర్చు చేస్తున్న ప్రభుత్వాన్ని గతంలో ఎన్నడూ చూడలేదు అన్నారు. అంతకుముందు అంతకాపల్లి గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా 209.22 లక్షల రూపాయలతో నిర్మించిన పలు కార్యాలయాలను ఆయన ప్రారంభించారు. మల్లునాయుడుపాలెంలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రాలను ప్రారంభించారు. బోధివలస రైతు భరోసా కేంద్రం, వంగలిలో రైతు భరోసా కేంద్రాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ పర్యటనలో ఎమ్మెల్యే వెంట సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు, సర్పంచ్ బోను గంగునాయుడు, ఎంపీటీసీ సభ్యుడు గొర్రె కనకరాజు, బోదవలస సర్పంచ్ నేబర్తి శ్రీనివాసరావు, అంతకాపల్లి సర్పంచ్ నారాయణమూర్తి, మాజీ ఎంపీపీ ఎస్ ముత్యాల నాయుడు, కొటాన రాము, మాజీ డైరెక్టర్ మల్ల కోటేశ్వరరావు, ఉప సర్పంచ్ శ్రీనివాసరావు, మల్ల బాలాజీ, బొడ్డేటి మహాలక్ష్మీనాయుడు, సత్యనారాయణరాజు, ఎంఆర్పీఎస్ కార్యదర్శి ఎం కోటిలు పాల్గొన్నారు.
నమస్కారం. ఏదైనా గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని చాలా సందర్భాల్లో చెప్ప. ప్రతి గ్రామంలోని కూడా, ప్రతి సచివాలయం పరిధిలోని కూడా తక్కువలో తక్కువ 15 కోట్ల రూపాయలకు తక్కువ లేకుండా వివిధ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఒక పైసా లంచం లేకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయం అనేటువంటి చూడకుండా వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు వేసేటువంటి కార్యక్రమం, అనేక సంక్షేమ కార్యక్రమాలు. వాళ్ళు ఎక్కడా కూడా అభివృద్ధి లేదు అని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి సందర్భం కూడా మనం చూసాం. ఈరోజు మీరు వచ్చి చూడండి ఒకసారి గ్రామాల్లోకి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని. ఏ గ్రామంలోకి వచ్చినా సరే ఒక సచివాలయం బిల్డింగ్ని ఏర్పాటు చేసి ఆ సచివాలయం బిల్డింగ్లో అన్ని రకాలైనటువంటి సేవలు అందించేటువంటి సచివాలయం సిబ్బందిని పెట్టి, వాలంటీర్ వ్యవస్థను పెట్టి, మీకు ఏ అవసరం ఉన్నా సరే ఒక ఎంఆర్ ఆఫీస్ చుట్టూనో లేదంటే ఎండి ఆఫీస్ చుట్టూనో లేదంటే ఏ ఆఫీస్ చుట్టూ తిరిగేటువంటి పని లేకుండా అభివృద్ధిగా కనబడట్లేదా అని అడుగుతున్నాం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. దీనికి నిదర్శనం మీరే చూశారు. నిన్న ఈరోజు కలిపి సుమారుగా మనం 5 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బిల్డింగ్స్ని ఓపెనింగ్స్, శంకుస్థాపనలు కూడా కాదు, ప్రారంభోత్సవాలు చేసుకొని వాళ్ళ ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చాం. ఖచ్చితంగా ఇవాళ ఎన్ని పార్టీలు ఎన్ని రకాలుగా వాళ్ళందరూ కూడా మమేకమైనప్పటికీ, కుమ్మక్కై పొత్తులు పెట్టుకున్నప్పటికీ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు వింటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీ.
5 ఏళ్ళు విజయవంతంగా పూర్తి చేసి మళ్ళీ రెండో టర్మ్ ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు ఎమ్మెల్యేగా. ఎంత మేర పెందుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందని భావిస్తున్నారు?
దీనికి సంబంధించి ఈ నెల 11 కానీ 14 కానీ సబ్బవరంలోనే ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ 5 సంవత్సరాల్లో సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఎంత చేసామో, అభివృద్ధి ఎంత చేసామో, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సంక్షేమం అభివృద్ధిలో ఉన్నటువంటి తేడా, కేవలం అభివృద్ధి కార్యక్రమాలు చూసుకుంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సుమారుగా కొన్ని వందల కోట్ల రూపాయల తేడా ఉన్నట్టు అన్నిటి వివరాలతో పాటు ప్రతి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ఈ నెలలోనే 11 కానీ 14 కానీ సబ్బవరంలో జరిగిన బహిరంగ సభలో సుమారుగా ఈ 5 సంవత్సరాల్లో ఏం చేశామన్నటువంటి ప్రతిదీ కూడా వివరంగా తెలియజేస్తాం. ఏర్పాటు చేశాం. 105 రకాల మందుల్ని ఇక్కడ పెట్టి, వ్యాక్సినేషన్స్ పెట్టి, వాళ్ళకి కావాల్సిన ఒక MLHPని పెట్టి ఇక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వైద్యానికి సంబంధించి అన్ని సౌకర్యాలు కల్పించేటువంటి విధంగా.